అల్లు అర్జున్ హీరోగా ఒకవైపు తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీ కుమార్ డైరెక్షన్లో ఓ మూవీ తెరకెక్కుతుంది. SunPictures నిర్మిస్తున్న ఈ మూవీ అత్యంత భారీ వ్యయంతో రూపొందుతుంది. ఈ చిత్రం షూటింగ్లో ఉండగానే మరో తమిళ స్టార్ డైరెక్టర్ లోకేశ్ కనకరాజ్ సినిమాను కూడా బన్నీ అంగీకరించడం విశేషంగా మారింది. లోకేశ్ కనకరాజ్ డైరెక్షన్లో అల్లు అర్జున్ నటించబోయే చిత్రం ఒక సూపర్ హీరో మూవీలా రూపొందనుందని తెలుస్తుంది. ఇందులో హీరోకి ఓ చేయి ఐరన్ హ్యాండ్లా ఉంటుందని సమాచారం. పట్టాలెక్కక ముందే అల్లు అర్జున్ లోకేశ్ కనకరాజ్ ప్రాజెక్ట్ ఇంత విశేషంగా మారడంపై అప్పుడే టాలీవుడ్లో చర్చ మొదలైంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇటీవల రజనీకాంత్ హీరోగా లోకేశ్ కనకరాజ్ తెరకెక్కించిన కూలీ భారీ వసూలు చూసినా పరాజయం పాలైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో లోకేష్తో ఏ స్టార్ హీరో మూవీకి అంగీకరిస్తారు అనుకుంటూ ఉండగా ఏకంగా స్టైలిష్ స్టార్ బన్నీని పట్టేశారు. లోకేష్ గతంలో సూర్య కోసం రాసుకున్న స్క్రిప్ట్తో అల్లు అర్జున్ను అప్రోచ్ అయ్యారు. లోకేష్ సబ్జెక్ట్ నచ్చడంతో బన్నీ వెంటనే ఆ ప్రాజెక్టుకు ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. అల్లు అర్జున్ ఇమేజ్కు తగ్గట్టుగా ఇప్పుడు సబ్జెక్టుకు మార్పులు చేర్పులు చేశారట లోకేష్. ఈ చిత్రంలో హీరోకు యాక్సిడెంట్లో ఒక చేయి కోల్పోతాడు. దానిని ఒక ఐరన్ హ్యాండ్గా మార్చుకొని దుష్టులపై పోరాటం చేస్తుంటాడు హీరో అని సమాచారం. గతంలోనూ పలు సూపర్ హీరోస్ మూవీస్లో హీరోలు ఐరన్ హ్యాండ్స్తో నటించిన దాఖలాలు ఉన్నాయి. అమితాబ్ బచ్చన్ షెహన్షాలో అదే తీరున వ్యవహరిస్తూ కనిపించారు. ఇక the man with the iron fist మూవీలోనూ hero రెండు చేతులు ఐరన్ హ్యాండ్స్గా ఉంటాయి. నెట్ఫ్లిక్స్లో ఐరన్ ఫిస్ట్ అనే సిరీస్ సక్సెస్ఫుల్గా సాగింది. మార్వెల్ కామిక్స్లోనూ ఐరన్ ఫిస్ట్ పాత్ర కనిపిస్తుంది. ఇలా ప్రపంచవ్యాప్తంగా ఎందరినో అలరించిన ఐరన్ ఫిస్ట్ రోల్ను పోలిన పాత్రలోనే అల్లు అర్జున్ నటించబోవడం ప్రస్తుతం విశేషంగా మారింది. బన్నీ అట్లీ మూవీ ఎలా ఉంటుందో, దాని తర్వాత వచ్చే లోకేశ్ కనకరాజ్ సూపర్ హీరో సినిమా ఏ తీరున అలరిస్తుందో అని అప్పుడే ఫ్యాన్స్ లెక్కలు వేసుకుంటున్నారు. ఏది ఏమైనా అల్లు అర్జున్ తన రాబోయే చిత్రాలతో ప్రేక్షకులకు వైవిధ్యం అందించే పనిలోనే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఈ విషయం తెలియడంతో BunnyFans బాక్సాఫీస్ ఊపిరి పీల్చుకో, సూపర్ హీరో వస్తున్నాడు అంటూ కామెంట్స్ చేస్తూ ఏఐ ఫోటోలను షేర్ చేస్తున్నారు. ఇక స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ తమిళ డైరెక్టర్ అట్లీ కాంబోలో వస్తున్న మూవీపై రోజుకో న్యూస్ వినిపిస్తుంది. ఇందులో ఉత్తరాదికి చెందిన పలువురు ముద్దుగుమ్మలు నటిస్తున్నారని టాక్. ఇప్పుడు ఒక young and energetic Bollywood star కూడా నటించబోతున్నట్లు సమాచారం. అల్లు అర్జున్తో అట్లీ కుమార్ తెరకెక్కిస్తున్న భారీ చిత్రంలో దీపికా పడుకొనే ఒక నాయికగా ఎన్నికైంది. తరువాత జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ వంటి వారు సైతం ఇందులో నటిస్తున్నట్లు వినిపిస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో young and energetic Bollywood star hero Tiger Shroff కూడా నటించనున్నారని విశేషంగా టాక్ వినిపిస్తుంది. ఇదే జరిగితే బన్నీ అట్లీ మూవీ దేశవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంటుందని ట్రేడ్ పండిట్స్ అంటున్నారు. బన్నీ టైగర్ ఇద్దరు యాక్షన్తో పాటు డ్యాన్సుల్లోనూ కూడా అదరహో అనిపిస్తారని అందరికీ తెలుసు. అందువల్ల బన్నీ టైగర్ ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే ఆ తీరే వేరుగా ఉంటుందని బాలీవుడ్ బాబులు సైతం అంటున్నారు.
ఈ మూవీని SunPictures సంస్థ అత్యంత భారీ వ్యయంతో నిర్మిస్తుంది. అయితే ఇందులో సౌత్ స్టార్స్ కన్నా మిన్నగా నార్త్ స్టార్ను దింపుతున్నారు అట్లీ. అదే నేడు చెన్నైలో చర్చాంశనీయమైందని తెలుస్తుంది. ఇప్పటిదాకా తమిళనాట వెయ్యి కోట్లు చూసిన స్టార్ హీరో కానీ డైరెక్టర్ కానీ లేరు. అయితే అట్లీ కుమార్ మాత్రం అందుకు మినహాయింపు. ఆయన డైరెక్షన్లో షారుఖ్ ఖాన్ హీరోగా రూపొందిన జవాన్ సినిమా వెయ్యి కోట్లకు పైగా పోగేసిన సంగతి తెలిసిందే. అలా తమిళ స్టార్ డైరెక్టర్స్లో అట్లీ తనకంటూ ఒక స్పెషల్ క్రేజ్ నెలకొనేలా చేసుకున్నారు. అయితే జవాన్ సినిమా పూర్తిగా బాలీవుడ్ చిత్రం కావడం, అందులో షారుఖ్ ఖాన్ లాంటి టాప్ స్టార్ నటించడం వల్ల వెయ్యి కోట్లు కొల్లగొట్టినా ఆ క్రెడిట్ కోలీవుడ్కు చెందడం లేదు. ఈ నేపథ్యంలో సౌత్ స్టార్ అల్లు అర్జున్తో అట్లీ రూపొందిస్తున్న సినిమాతో ఖచ్చితంగా వెయ్యి కోట్లకు పైగా పోగేస్తారని సౌత్ ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అయితే ఈ మూవీలోనూ అల్లు అర్జున్ మినహా అందరినీ బాలీవుడ్ స్టార్స్ను అట్లీ దింపుతూ ఉండడంతో కోలీవుడ్లో కొందరు ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని సమాచారం. ఆ సినిమాలో ఎవరు నటించినా ఆ హిట్ క్రెడిట్ హీరో బన్నీకి, డైరెక్టర్ అట్లీకే దక్కుతుందని కొందరు అంటున్నారు. ఇక బన్నీ అట్లీ మూవీలో నిజంగానే టైగర్ ష్రాఫ్ నటిస్తే తప్పకుండా అది విశేషమే. ఇద్దరు డ్యాన్స్ స్టార్స్ నటిస్తుండడం వల్ల తప్పకుండా సినిమాలో వారిద్దరి కాంబోలో ఒక పాటను చిత్రీకరిస్తారని ఫ్యాన్స్ అప్పుడే ఊహాగానాలు చేస్తున్నారు. ఆ పాట ఎలా ఉంటుంది? త్రిపుల్ ఆర్లోని నాటు నాటు రేంజ్లో ఉంటుందని కొందరు అంటున్నారు. ఈ చిత్రానికి young musical sensation Sai Abhyankar సంగీతం సమకూరుస్తున్నారు. ఇతను కూడా బాలీవుడ్ టెక్నీషియన్ కావడం గమనార్హం. పాట కూడా అటు నార్త్ ఇటు సౌత్ అన్ని వర్గాల వారిని అలరించే రీతిలో ఉంటుందని ఇప్పుడే అంచనా వేస్తున్నారు. ఈ మూవీలో ఎక్కువగా ఉత్తరాది స్టార్స్ నటిస్తూ ఉండడంతో ఈ చిత్రానికి తమిళనాట పెద్దగా బజ్ ఉండదని కొందరి మాట. అలా అయినా తెలుగు, కన్నడ, మలయాళ సీమల్లో అల్లు అర్జున్కు ఉన్న క్రేజ్ వల్ల ఆకట్టుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఇక పుష్ప సిరీస్తో నార్త్లోనూ బన్నీకి మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే అట్లీ ఉత్తరాది ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నంలో ఉన్నారని వినికిడి. అందువల్లే టైగర్ ష్రాఫ్ను కూడా ఎంచుకున్నారని అంటున్నారు. వీటిలో నిజానిజాలు ఏపాటివో కానీ బన్నీ టైగర్ కలిసి నటిస్తే చూడటానికి సినీ ఫ్యాన్స్ సిద్ధంగా ఉన్నారు. మరి అట్లీ కుమార్ వారిద్దరితో ఏ తీరునా సాగుతారో వేచి చూడాలి.